Welcome to Neti Charithra News channel. ఆర్డీవో కార్యాలయంలో రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకలు. జాతీయ పతాకాన్ని ఆవిష్కరించిన ఆర్డీఓ. నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మున్సిపల్ పట్టణ కేంద్రంలోని రాజస్వ మండల అధికారి ఆర్డీఓ కార్యాలయం వద్ద ఆదివారం రోజు తెలంగాణ రాష్ట్ర 10వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్మూర్ ఆర్డీఓ రాజాగౌడ్ జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం జాతీయ గీతాలాపన చేశారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ కార్యాలయ అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సంవత్సరాల పాటు పోరాటాల ఫలితంగా ఏర్పడినటువంటి తెలంగాణ ఆవిర్భవించి నేటికి 10 సంవత్సరాలు పూర్తయి ఇప్పుడు దశాబ్ది ఉత్సవాలు జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా ఆర్మూర్ డివిజన్లోని ప్రజలందరికీ, అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా జూన్ 2 తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మన రాష్ట్ర ఏర్పాటు కోసం ఎందరో త్యాగధనులు అమరులై ఈ రాష్ట్రాన్ని ఏర్పాటుకు సిద్ధించడానికి కృషి చేసినారు. సో ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా రాష్ట్ర ప్రభుత్వం నిర్దేశించేటువంటి లక్ష్యాలు పూర్తి చేస్తూ పేద ప్రజలకు ప్రభుత్వ పరంగా వచ్చేటువంటి పథకాలన్నిటి కూడా సక్రమంగా అర్హులైనటువంటి వారికి అందడానికి మేము, మా ప్రభుత్వ యంత్రాంగం అందరూ కూడా, డివిజన్లో ఉన్నటువంటి తహసీల్దార్లు కానీ మిగతా స్టాఫ్ అంతా కూడా మేమందరం కూడా తిరిగి మరొకసారి ఆశయాలు సాధించడానికి కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి తెలంగాణ రాష్ట్ర అవతరణ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you, thank you.
Thanks for watching. Like, share and subscribe.